ఇంకా మనోజ్ ఏజెన్సీ ఆఫీస్కి వెళ్ళి ఆ ఫోటో చూపించిన వెంటనే ఇంకా ఆవిడ అయితే లేదు సార్, ఈ అమ్మాయి నేను ఎప్పుడూ చూడలేదు సార్ అని చెప్పేసి అనడంతో రోహిణి ఫోన్ లాక్కుని ఏది అమ్మాయి ఫోటో చూపించు అని చెప్పి చూస్తుంది. ఏంటి ఈ అమ్మాయినా నువ్వు ప్రేమించింది అని చెప్పేసి అలా చూస్తూ ఉండిపోతుంది రోహిణి. మేడం తన పేరు కల్పన, లాస్ట్ మార్చ్లోనే తనని పంపించాను, నేనే పంపించాను అని చెప్పి మనోజ్ అంటుంటే లేదు సార్, అయినా అలా డీటెయిల్స్ చెప్పరండి అని చెప్పి ఆమె అని చెప్తున్నా వినకుండా, లేదండి ఆమె రెసిడెన్సీ అడ్రస్ కావాలి అని చెప్పి రోహిణి అంటుంది. రీసెంట్గానే వాళ్ళ అమ్మమ్మ గారు చనిపోయారు, అది తనకి తెలియాలి, అందుకని తను కాంటాక్ట్ చెప్దామని చెప్పేసి ఫోన్ చేసి చెప్దామని మిమ్మల్ని అడుగుతున్నామని చెప్పి రోహిణి అంటుంటే, అదేంటండి మీరు తనకేమవుతారు? ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ అయినప్పుడు తనకు ఫోన్ చేసి మీరే చెప్పొచ్చు కదా, తన కాంటాక్ట్ నా దగ్గర మిస్ అయిందండి, లేకపోతే నేనే ఫోన్ చేసి చెప్దును, మీ ఏజెన్సీ ద్వారా తను వెళ్ళింది కాబట్టి వచ్చి కనుక్కుందాం, మీరు చెప్తారని వచ్చానండి, కొంచెం ప్లీజ్ ట్రై చేయరా అని చెప్పి రోహిణి అంటుంటే, లేదండి సారీ. అయ్యో అవతల సొంత అమ్మమ్మ చనిపోయారంటుంటే మీరు రూల్స్ ఒప్పుకోరంటారేంటండి, ఇలాంటప్పుడు కూడా మీరు రూల్స్ అంటే ఎలా మేడం అని చెప్పి రోహిణి అడుగుతుంటే, మేడం ఇప్పుడు నేను ఇద్దామనుకున్నా సరే వన్ ఇయర్ బ్యాక్ ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉండదండి, మెయిన్ బ్రాంచ్ని కాంటాక్ట్ అవ్వండి మీరు, ఇక thank you madam అని చెప్పి బయటికి వెళ్ళిపోతారు మనోజ్ రోహిణి. ఇంకా మనోజ్ డల్గా ఫేస్ పెట్టుకుని అలా నించుంటే, ఏం పర్లేదు మనోజ్, మనం తనని ఎలాగైనా సరే పట్టుకుందాము, అసలు ఇప్పుడు తను ఎక్కడుందో ఏం చేస్తుందో అని మనోజ్ అంటాడు. రోహిణి మనోజ్ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక కల్పన బాలు కారు ఎక్కి ఎక్కి కూర్చుంటుంది. ఇంకప్పుడే బాలు ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం మీరు అని అడుగుతాడు. కెనడా నుంచి. ఏంటి కెనడానా మేడం, ఏంటో ఈ కెనడా మమ్మల్ని వదిలినట్లేదే అని చెప్పి బాలు అంటుంటే, ఏమన్నారు? ఆహా ఏం లేదండి, ఈ మధ్య అందరూ కెనడాకి వెళ్దామని చెప్పి అనుకుంటున్నారు, మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారేంటి? మాది కెనడా కాదు, నేను కూడా ఇక్కడ పుట్టి పెరిగిన అమ్మాయినే. ఓ మీరు కెనడాలో చదువుకుంటున్నారా? కాదు, బిజినెస్ చేస్తున్నాను. అక్కడ ఖర్చులు బాగా ఎక్కువ కదా మేడం? మనతో పోలిస్తే కొంచెం ఎక్కువే. ఏ మీరు వెళ్ళాలనుకుంటున్నారా? నాకు మా దేశం చాలులేండి, మా ఇంట్లో పగలు పగటి కలలు కనేవాడు ఒకడున్నాడు, కెనడా వెళ్ళాలని అనుకుంటున్నాడు కొన్ని రోజుల నుంచి, ఇంట్లో వాళ్ళని చంపుతున్నాడు. అక్కడ జలపాతాలు ఉన్నాయని విన్నానే, ఉన్నాయా అండి? ఆ ఉన్నాయి. అరకులోవలో ఉన్నట్టు ఉంటాయా? లేదు, ఇంకా చాలా పెద్దవి, నయాగరా వాటర్ ఫాల్స్ అంటారు వాటిని. మీరు ఇక్కడ కూడా బిజినెస్ మొదలు పెడదామనే వచ్చారా? ఆహా, ల్యాండ్ కొన్నాను, రేపు దాని రిజిస్ట్రేషన్ ఉంది, అందుకే వచ్చాను. మీ పని బాగుంది, విదేశాల్లో సంపాదించి స్వదేశాల్లో ల్యాండ్ కొంటున్నారు. రేపు వీలైతే మీరు నన్ను పికప్ చేసుకుంటారా? ఆ తప్పకుండా మేడం, నా నెంబర్ మీ దగ్గర ఉంది కదా, దానికి కాల్ చేయండి, వచ్చి పికప్ చేసుకుంటాను. షూర్, thank you అండి. అవును మేడం, కెనడా వెళ్ళాలంటే బాగా ఖర్చు అవుతుందా మేడం? నేను వెళ్ళినప్పుడు పది లక్షలు అయింది, ఇప్పుడు వాడు పద్నాలుగు అడిగాడు, అంటే సంవత్సరంలో ఇన్ని డబ్బులు పెరిగిపోయినాయి అన్నమాట. ఇంతకీ మీరు ఎలా వెళ్ళారు మేడం? అది తర్వాత చెప్తానులేండి. ఇంకా మనోజ్ రోహిణి ఇద్దరు ఏజెన్సీలో ఏం అడిగినా సరే చెప్పట్లేదేంటి రోహిణి? కల్పన గురించి ఎలా తెలుసుకోవాలో అర్థం కావట్లేదు. తన ఫ్రెండ్స్ నీకు ఎవరైనా తెలుసా?
తనకి ఒక ఫ్రెండ్ ఉంది కానీ నాకు అంత పరిచయం లేదు. సర్లే వదిలే, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకసారి మాట్లాడదాం పదా. సరే పదా అని చెప్పి మాట్లాడుకుంటే అప్పుడే ఇంకా ప్రభావతి రోహిణి వాళ్ళ రూమ్ దగ్గరికి వస్తుంది. మనోజ్, రోహిణి ఇద్దరు ఇక్కడే ఉన్నారా? త్వరగా రెడీ అవ్వండిరా, మనం బయటికి వెళ్ళాలి. ఎక్కడికి అత్తయ్య? గుడికమ్మా. నేను చెప్పాను కదమ్మా, మనందరం గుడి ముందు కూర్చుని. అదొక్కటే తక్కువ, ఇంటిల్లపాది వెళ్ళి గుడి మెట్ల మీద కూర్చునే అంత పరిస్థితి ఇంకా రాలేదు అని ప్రభావతి అంటుంది మనోజ్ని. మనము గుడికి వెళ్ళేది రోహిణి కోసంరా. నా కోసమా? ఎందుకత్తయ్యా? మీ నాన్న జైల్లో ఉన్నాడు కదమ్మా. అవును, అయినా బయటికి రావాలని చెప్పి మనం గుడికి వెళ్ళి పూజ చేయిద్దాం. ఆ గుడికి చాలా మహత్యాలున్నాయి. అయితే మీరు చేయండి అత్తయ్య. ఏంటి రోహిణి అలా మాట్లాడుతున్నావు? జైల్లో ఉంది మా నాన్న. మీ నాన్న కోసం నువ్వే చెయ్యాలి. చాలా చాలా నిష్టగా ఉండాలి. డాడీ కోసం అక్కడ చాలామంది లాయర్లు పనిచేస్తున్నారు, వాళ్ళు చూసుకుంటారులేండి. వాళ్ళ ప్రయత్నం వాళ్ళని చేయనివ్వు, ఇక్కడ కూతురుగా నీ బాధ్యత నువ్వు చెయ్యి. దైవాన్ని మించిన శక్తి ఏదీ లేదు. దేవుడు ఏమైనా మలేషియాలో జడ్జి జాబ్ చేస్తున్నాడేంటమ్మా అని మనోజ్ అంటుంటే నోరు మూయిరా అని ప్రభావతి అంటుంది. ఇలా దేవుడి మీద తమాషాలు చెయ్యకురా, అందుకే నీ బతుకు ఇలా తగలడింది. ఈ పూజ చేసేటప్పుడు ఇరవై ఒక్క రోజులు ఒక్క పూటే భోజనం చేయాలి. అన్ని రోజులు ఉపవాసం ఉంటే ఆ తర్వాత నేను ఉంటానా అత్తయ్య? దేవుడు నిన్ను ఆరు ఆయుగ్రాలతో చల్లగా చూస్తాడమ్మా. పూజ అయిపోయేదాకా నువ్వు నేల మీద చాపేసుకునే పడుకోవాలి. ఇక్కడే కదా, అలాగే చేద్దాం. కింద రెండు చేపలేస్తే ఇద్దరికి సరిపోతున్నాయి. రేయ్ పిచ్చోడా, నువ్వు మంచం మీద పడుకోవాలి, రోహిణి కింద పడుకోవాలి. ఇరవై ఒక్క రోజులు మీ ఇద్దరు కలవకూడదురా. మాంసాహారం ముట్టుకోకూడదు, మీ ఇద్దరు పక్క పక్కన పడుకోకూడదు. రోజుకి ఒకే పూట తినాలి, అది కూడా పొద్దుపోయే లోపే. అర్థమైందా? చూస్తూ ఉండమ్మా, ఈ పూజ అయ్యే లోపల మీ నాన్న బయటికి వచ్చేస్తారు. సరే సరే, త్వరగా రెడీ అవ్వండి, ఆలస్యం అవుతుంది అని ప్రభావతి బయటికి వెళ్ళిపోతుంది. మనోజ్ చకచక వచ్చి టకటక చెప్పేసి వెళ్ళిపోయింది. మా అమ్మ అంతే, దేవుడి విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. నా వల్ల అవన్నీ కుదరవు మనోజ్, నువ్వు వెళ్ళి అత్తయ్యకి చెప్పవా? వెళ్ళు అని చెప్పి మనోజ్ చెప్తుంది రోహిణి. ఇంకా సరే సరే అని మనోజ్ బయటికి వెళ్ళి నించుంటాడు. అమ్మా అమ్మా అది అని చెప్పి మనోజ్ అంటుంటే రెడీ అవ్వమని చెప్తే ఏంట్రా మీరు అని ప్రభావతి అంటుంది. ఏవండి ఎక్కడికి వెళ్ళారండి, మీకోసం ఎదురు చూస్తున్నాను అని సత్యాన్ని అంటుంది ప్రభావతి. బయట చిన్న పని ఉంటే వెళ్ళి చూసుకుని వచ్చాను, ఏంటి అని చెప్పి సత్యం అడుగుతాడు. సరే సరే, అందరూ స్నానం చేసి రెడీ అవ్వండి, మనందరం గుడికి వెళ్ళాలి. ఇప్పుడా? అవునండి. అమ్మా శృతి, రవి మీరు కూడా రెడీ అవ్వండి, వెళ్ళండి. ఫ్యామిలీ అంతా గుడికెందుకు ఆంటీ అని శృతి అడుగుతుంటే, పలానా పూజ చేస్తుందంటే లక్ష్మీ కటాక్షం వస్తుందని ఎవరన్నా చెప్పారా ప్రభా? అబ్బా కాదండి, మన రోహిణి వాళ్ళ నాన్న జైల్లో ఉన్నారు కదా, ఆయన కోసం రోహిణితో పూజ చేయించబోతున్నాను. తన చేతికి కంకణం కూడా కడతారు. ఇరవై ఒక్క రోజులు నిష్టగా పూజ కూడా చేస్తుంది. ఓహో అని చెప్పి సత్యం అంటాడు. ఇలాంటి పూజలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా కష్టం కూడా అని మీనా అంటుంటే, అవునవును ఇలాంటివన్నీ నీకు బాగా తెలుసు కదా అని ప్రభావతి అంటుంటే, నేను చాలామందిని చూశాను అత్తయ్య, అందరూ ఇంత నిష్టగా చివరి వరకు ఉండలేరు. పైగా రోహిణి విదేశాల నుంచి వచ్చిన అమ్మాయి.
తను ఉండగ ఉండగలదా తను? రోహిణి నువ్వు ఉండగలవా అంటే అది అని చెప్పేసి రోహిణి అంటుంటే కన్న తండ్రి కోసం ఆ మాత్రం చేయలేదే ఏంటి రోహిణి? తను చేస్తుంది, నువ్వేం భయపెట్టుకు ఇప్పుడు తనని అని చెప్పి ప్రభావతి అంటుంటే కాతత్య చివరి వరకు నిష్టగా ఉండాలి కదా, ఉండకపోతే తిప్పి కొడుతుంది. నాకు తెలిసిన ఒక ఆవిడ మధ్యలో మాంసం తింది, తర్వాత కింద పడి చేయి విరగ్గొట్టుకుంది. మీనా చెప్పేది చూస్తుంటే చాలా కష్టం అనిపిస్తుంది కదా ఆంటీ అని చెప్పి శృతి అంటుంటే నువ్వు చేయగలవా వదినా అని చెప్పి రవి అడుగుతాడు. రేయ్ నువ్వుండ్రా, కన్న తండ్రి కోసం ఆ మాత్రం చేయలేదా ఏంటి? అయినా వాళ్ళ నాన్న జైల్లోంచి బయటికి రావాలంటే నిర్దోషి అని ప్రూవ్ అవ్వాలి కానీ ఇలా పూజలు చేస్తే సరిపోతుందా ఆంటీ? అసలు ఇందులో లాజిక్ ఎక్కడుందా ఆంటీ అని శృతి అంటుంటే దేవుడి విషయంలో అలా మాట్లాడకూడదు శృతి, ప్రాక్టికల్గా ఆలోచించాలి కదా ఆంటీ. కొన్నిసార్లు మన నమ్మకం కూడా బలంగా పనిచేస్తుంది శృతి అని రవి అంటుంటే అమాయకుల్లా మాట్లాడకు రవి. లేదమ్మా అది నిజం, దైవభక్తి చాలా గొప్పది, మనస్ఫూర్తిగా నమ్మితే దైవానుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది మన మీద. రోహిణి ఇంటి కోడలు, అలాగే వాళ్ళ నాన్నగారు కూడా ఈ ఇంటి మనిషే, మన వాళ్ళ కోసం మనందరం తోడుండాలి కదా అని సత్యం అంటాడు. ఇందాక నుంచి నేను చెప్పేది కూడా అదే. దానికి ఇప్పుడు అందరూ ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టారు. స సర్లే ప్రభావతి, చెప్పావు కదా రెడీ అవుతారులే, చెప్పాల్సిన వాళ్ళకి చెప్పమని చెప్పండి. ఏంటి బాలు గురించే కదా? అమ్మా మీనా, బాలు ఎక్కడున్నాడు? ట్రిప్కి వెళ్ళారు మామయ్య. సరే ఫోన్ చేసి ఇలా గుడికి రమ్మని చెప్పు. వస్తారో రారో మరి అని చెప్పి మీనా అంటుంటే నువ్వు చెప్పే విధంగా చెప్తే వాడే వస్తాడు అని చెప్పి ప్రభావతి అంటుంది. అందరం కలిసి వస్తామని దేవుడికి మొక్కుకున్నాను. సరే అత్తయ్య, నేను ఆయనకి చెప్పి చూస్తాను. నేను చెప్పానని చెప్పమ్మా మీనా అని సత్యం అంటుంటే ఆ సరే మామయ్య అని చెప్పి మీనా అంటుంది. ఏం చూస్తున్నారు, వెళ్ళండి అందరూ వెళ్ళి రెడీ అవ్వండి. ఇంకా కల్పన బాలుతోటి సిటీ చాలా కొత్తగా కనిపిస్తుంది అంటుంది. అవును మేడం, అవును మేడం చాలా మారిపోయింది. అవును వన్ ఇయర్లోనే చాలా చేంజ్ వచ్చిందంటే నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా సూపర్ ఉంటుందేమో అని చెప్పి కల్పన అంటుంటే అవును మేడం మీరు నెక్స్ట్ ఇయర్ వస్తే కంపల్సరీగా ఇది కెనడానా అని ఫీల్ అవుతారు అని చెప్పి వాళ్ళు అంటుంటే లేదు కానీ కెనడా టెంపరేచర్కి ఇక్కడ టెంపరేచర్కి చాలా తేడా ఉంది అని చెప్పి కల్పన అంటుంది. అవునా మేడం? అవును, అక్కడ ఒక్కొక్కసారి మైనస్ ఎయిట్ డిగ్రీస్ దాకా కూడా వెళ్తుంది అని చెప్పేసి కల్పన అంటుంటే అయ్యయ్యో అంత చల్లగా ఉంటుందా, ఇక్కడ రెండు రోజులు వానొస్తే చలికి వణికిపోతాం మేము, ఇంకంత చలంటే ఒళ్ళంతా గడ్డగట్టుకుపోతుందేమో అని బాలు అంటుంటే స్వెటర్స్ ఉంటాయిలేండి, మా అన్న కొంచెం చలికే తట్టుకోలేడు, కెనడాలో ఉండే చలికి రెండు రోజులకే ఇంటికి వచ్చేస్తాడేమో. మీ బ్రదర్ కెనడాలో జాబ్కి ఏమైనా ట్రై చేస్తున్నారా? అవును చెప్పాను కదా పగటి కలలు కంటూ ఉంటాడని, వాడే అక్కడికి డబ్బులు లేక వెళ్లకుండా ఆగాడు. లేదంటేనా అని చెప్తుంటే అప్పుడే మీనా దగ్గర నుంచి బాలుకి ఫోన్ వస్తుంది. ఆ చెప్పు మీనా అని బాలు అంటుంటే ఏవండి ఎక్కడున్నారు అని చెప్పి మీనా అడుగుతుంది. చెప్పు తెలుసు కదా మీనా నేను ట్రిప్లో ఉన్నాను, ఏంటి విషయం అని చెప్పి బాలు అడుగుతుంటే ఏం లేదండి రెండు నిమిషాలు గుడికి వచ్చి వెళ్తారా అని మీనా అడుగుతుంటే గుడికా ఏంటి ఇప్పుడు నేను నీకు బైక్ కొన్నానని ముళ్ళు నాకు ఏమన్నా కొంటున్నావా ఏంటి అని చెప్పేసి బాలు అడుగుతాడు. అబ్బా అలా కాదండి, అత్తయ్య రోహిణితో పూజ చేయిస్తున్నారంట, అందరితో కలిపి వస్తానని మొక్కుకున్నారంట, మిమ్మల్ని కూడా రమ్మన్నారు అందుకని.
ఇక్కడ గుళ్ళో పూజలు చేస్తే అక్కడ మలేషియా నుంచి జైల్లోంచి విడుదల చేస్తారా? చెప్పే మా అమ్మకు బుర్రలేదు, వినే నీకైనా ఉండాలి కదా. ఏదో ఆవిడ నమ్మకం, మనమెందుకు కాదనాలండి. కాసేపు వచ్చి వెళ్ళండి. నేను డ్రైవింగ్లో ఉన్నాను మీనా, కుదరదు. అయితే ఈ విషయం మామయ్య గారికి ఫోన్ చేసి చెప్పండి. ఎందుకు, నాన్న నన్ను తిట్టడానికా? ఇంకా మీనా అయితే నవ్వుతుంది. నవ్వకు, ఒక్కడనే ఉంటే వచ్చేవాణ్ణి, కానీ కారులో కస్టమర్ ఉన్నారు కదా. డ్రాప్ చేశాక రండి, లేకపోతే గుడికొచ్చి రెండు నిమిషాలుండి వెళ్ళండి. వచ్చేదాకా వదిలేలా లేవుగా. సర్లే ఏదో ఒకటి చేస్తాను. సరే అని చెప్పి మీనా ఫోన్ కట్ చేస్తుంది. మేడం ఒక చిన్న రిక్వెస్ట్, మనం వెళ్ళే దారిలో గుడి వస్తుంది, మా వాళ్ళందరూ అక్కడికి వస్తున్నారు, నన్ను కూడా ఒకసారి వచ్చి వెళ్ళమంటున్నారు. మీరు పర్వాలేదంటే పది నిమిషాల్లో వచ్చేస్తారు కదా. ఆ మేడం పది నిమిషాల్లో వచ్చేస్తాను. It's okay, ఏం పర్వాలేదు. నేను ఈ సిటీలో ఉన్నాను సేపు నా పికప్ డ్రాప్ మీరే చేయాలి కదా, మీకోసం ఎంత చిన్న ఫేవర్ చేయలేనా నేను అని కల్పన అంటుంది. సూపర్ మేడం, అదే ఇంకొకళ్ళు అయితే ఖచ్చితంగా అర్థం చేసుకోరు, మీరు కాబట్టి అర్థం చేసుకున్నారు. ఇంకా ప్రభావతి వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిపి గుడికి వస్తారు. మనోజ్ ఒకసారి ఆగు, ఇప్పుడు మా నాన్న పేరుతో ఈ పూజలు అవసరమా? అదేంటి అలా అంటావు, మీ నాన్న కోసమే కదా, మీ నాన్న జైల్లోంచి క్షేమంగా విడుదల అవ్వాలి కదా. చూసావా మీ అమ్మ నా మా కోసం ఎంత కేర్ తీసుకుంటుందా నీకోసం, రా వెళ్దామని చెప్పి మనోజ్ వెళ్ళిపోతుంటే, మీ అమ్మ కేర్ తీ తీసుకునేది మా నాన్న కోసం కాదు, మా నాన్న వెనకాలన్న ఆస్తి కోసం అని చెప్పి రోహిణి అనుకుంటుంది మనసులో. మేడం త్వరగా వచ్చేస్తాను అని బాలు గుడి దగ్గరికి వచ్చి అంటాడు. ఆ త్వరగా వెళ్ళి కొంచెం త్వరగా వచ్చేయండి అని చెప్పేసి కల్పన అంటుంది. నేను వచ్చేసాను అని చెప్పేసి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో అంటాడు బాలు. వచ్చావు కదా సైలెంట్గా ఉండు అని ప్రభావతి అంటుంది బాలుని. ఈ కొబ్బరికాయ కొట్టి పొర్లదండాలు మొదలు పెట్టమ్మా అని ప్రభావతి అంటుంటే రోహిణి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఏ నడుచుకుంటూ కాదమ్మా, ప్రదక్షిణాలంటే పడుకుని కింద పొర్లు దండాలు చెయ్యాలి అని చెప్పి బాలు అంటాడు. ఇంకప్పుడే మనోజ్కి ఫోన్ రావడంతో మనోజ్ లోపల నుంచి బయటికి వస్తాడు గుడిలోంచి. కల్పన కూడా కారులో బయట దిగి ఫోన్ చూస్తూ ఉంటుంది. కల్పన ఇంకా మనోజ్ని చూసి షాక్ అయిపోయి ఒకేసారి ఇంకా కారులోకి వెళ్ళి దాక్కుంటూ ఉంటుంది. మనోజ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.